నిన్న పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అంటే పోలీసుల గురించి గౌరవంగా, పోలీసుల గౌరవాన్ని, వాళ్ళు చేసినటువంటి సేవను అందరూ గుర్తు చేసుకుని స్మరించుకొని వాళ్ళ గురించి పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి రోజే రెండు సంఘటనలు. మొదటిది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, తాడిపత్రికి చెందిన మున్సిపల్ చైర్మన్. అంటే <clears throat> municipal chairman అనే కంటే కూడా తాడిపత్రికి సంబంధించి ఒక రకంగా ఒక రాజు అనుకోండి, ఆయన ఒక రాజ్యం అనుకుంటుంటే దాన్ని ఒక ఆయనే రాజు, నేను ఏం చెప్పినా నాదే నడవాలి, వేరే ఎవ్వరూ నడవకూడదన్న ఆ ట్రాన్స్లో ఉంటారు ఈసారి. సో తాను పోలీసు సంస్మరణ, అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఆ వేదిక మీద నుంచే పోలీసులందరి సమక్షంలోనే ఒక ఐపీఎస్ను పట్టుకొని, రోహిత్ చౌదరిని అడిషనల్ ఎస్పీ తాడిపత్రి ఏఎస్పీని పట్టుకొని ఏమంటున్నారు, ఏయ్ నీ దగ్గర తుపాకు ఉంటే నా దగ్గర తుపాకీ ఉంది, కాల్చడానికి అది ఉండేదే, ఏదో ఎస్పీని చూసి ఆగుతున్నా, లేకుంటే నీ ఇంట్లోకి దూరేవాడిని ఇప్పటికైనా పర్లే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, లేకపోతే నీకుంటుంది, నువ్వు పనికిమాలినోడివి, నీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు. ఎవర్రా వీని అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి పట్టుకొని వచ్చింది? ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని పోలీసుల సమక్షంలోనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే ఇంత దారుణంగా, what does it mean? ఇట్లా చేయొచ్చా, మాట్లాడచ్చా? పోలీస్ అధికారుల సంఘం, అబ్బా భలే కామెడీ చేసేసారు ఆ సంఘాన్ని వీళ్ళు మాత్రం. ఇంతకు ముందన్న రవ్వంతైనా ఏదో పోలీసుల సంక్షేమం కోసం ఏమైనా పనిచేస్తారేమో, వాళ్ళ గౌరవం కోసం అని చెప్పి ఎవరన్నా అనుకున్నా, అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత దారుణంగా ఈ సంఘాన్ని దిగజేర్చేశారంటే వీళ్ళు. ఒక ఐపీఎస్ని పట్టుకుని ఇట్లా మాట్లాడితే ప్రకటన కాదు కదా, వీళ్ళ మొహాలు కూడా ఎక్కడ, వీళ్ళ మాట కూడా ఎక్కడైనా లో వాయిస్లో కూడా ఎక్కడా వినిపించదు. ఇక్కడ హిమాలయాలకు ఏమైనా యాత్ర పోయినరా? హిమాలయాలకు ఏమైనా యాత్ర పోయినరా సన్యాసం తీసుకొని? ఏమైంది ఒక ఐపీఎస్ని తిడితే ఇప్పుడు ఖండించరు? మీరు ఖండించాలంటే ఎవరన్నా వైసీపీ వాళ్ళు, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు లేకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మాటలంటే అప్పుడు వచ్చేస్తాయి పౌరుషాలు, పోలీసుల ఆత్మస్థైర్యము, నైతిక స్థైర్యము, పోలీసుల గౌరవము, పోలీసుల త్యాగాలు, అవన్నీ గుర్తుకు రావాలంటే వాళ్ళేనా? ఎందుకు మరి మీరు పోలీస్ అధికారుల సంఘం ఏమైనా డ్రెస్ కోడ్ పెట్టుకోవచ్చు కదా, వీలైతే పసుపు కలర్ ట్రై చేయండి. మరి ఇంత ఒక ఐపీఎస్ను ఇంత దారుణంగా తిడితేనే ఇంత టైం గడిచినా కూడా కనీసం నోరు పెకలేదేంది మీకు? ఎందుకయ్యా సంఘాలు? మరి ఒక డిఎస్పీ గురించి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆ శాఖకు సంబంధం లేని వ్యక్తి బహిరంగంగా అసాంఘిక కార్యకలాపాలకు మద్దతు ఇస్తున్నారు, ఆయన సంగతి తేల్చండి, ఆయన అట్లా ఈయన ఇట్లా అని చెప్పి బహిరంగంగానే ఒక ప్రకటన రిలీజ్ చేస్తే ఏమై ఇప్పుడు నైతిక స్థైర్యం పోలీసులు దెబ్బతినలే? ఆ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎస్పీ జయసూర్య, ఆయన డిఎస్పీ కాదా? ఆయన పోలీస్ కాదా? ఆయన నైతిక స్థైర్యం దెబ్బతిన్నదా?
ఏదైనా ఉంటే లోపల కదా మీరు చూసుకోవాలి, మాట్లాడుకోవాలి, అవసరమైతే దాని మీద చర్యలు తీసుకోవాలి, లేకుంటే ట్రాన్స్ఫర్ చేయాలి, ఏదైనా చేసుకోవాలి. మరి ఇప్పుడు రోహిత్ చౌదరి ఐపీఎస్ని అంత దారుణంగా తిడితే ఆయన పోలీస్ కాదా? ఆయన పోలీస్ కాదా? గుర్కా డ్రెస్ వేసుకొని వచ్చాడా? మరి ఏమన్నారు? ఏం మాట్లాడారు? అందుకేలే హిమాలయాలు కానీ యాత్ర పోయి ఉంటారేమో వీళ్ళు. ఎవరిన వైసీపీ వాళ్ళు నోరు తెరిస్తే యాత్ర ముగించుకొని మళ్ళీ పరకాయ ప్రవేశం చేస్తారు. ఇంత దారుణంగా ఉంటాయి ఏందయ్యా సంఘాలు అనేవాళ్ళు? పోలీసులు గౌరవం కోసం చెంపల బోల కొడుతున్నా మాట్లాడరు, స్టేషన్ల మీదకి వచ్చి దాడి చేస్తున్నా మాట్లాడరు, బూతులు తిట్టినా మాట్లాడరు. దానికోసం ఎందుకయ్యా సంఘాలు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుబంధ సంఘాలు అని చెప్పి ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళకని ఇంత దారుణంగా వీళ్ళు వత్తాసు పలికి ఉంటారని చెప్పి నేనైతే అనుకోను. ఇప్పుడు అన్న అవసరమైతే తెలుగుదేశం అనుబంధ సంఘం అని పెట్టుకుంటే అయిపోతుంది కదా, దానికి మళ్ళీ పోలీస్ అధికారుల సంఘం అని పెద్ద పెద్ద పేర్లు ఎందుకు అబ్బా స్వామి?